సో ఇప్పుడు కూడా భక్తి పరులు ఉన్నారు, కానీ భక్తి యొక్క శక్తిని మాత్రం ఆశ్రయించట్లేదంట. దేన్ని ఆశ్రయిస్తున్నారు? జనాల్ని, ప్రజల్ని, సొంత నిర్ణయాలు. సో భక్తి ఏం భక్తి అంటే భక్తి యొక్క శక్తిని ఆశ్రయించేటటువంటి భక్తిగా చేయాలి కొంతమంది. హల్లెలూయా. పైకి భక్తి పరులుగా ఉండకుండా లోపల భక్తి పరులుగా ఉండి ఆ భక్తి యొక్క శక్తిని ఆశ్రయించేటటువంటి ప్రజల్లో కొత్త నిబంధనలో చూడండి, విశ్వాసి కానప్పటికి కూడా అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం తీయ. ఈ భక్తి యొక్క శక్తి ఏం చేసిందో ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి. ఇటలీ పటాలం అనబడినటువంటి పటాలంలో శతాధిపతి అయినటువంటి కొర్నేలి అను భక్తిపరుడు. ఎవరండి ఈయన? కొర్నేలి అనేటటువంటి భక్తిపరుడు ఒకడు కైసరియలో ఉండెను. హల్లెలూయా. ఆయనకి ఇచ్చినటువంటి టైటిల్ ఏంటంటే భక్తిపరుడు. ఆయన భక్తి యొక్క శక్తి ఏంటో ఇప్పుడు చూద్దాం మనం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడు. అంటే ఆయనే భక్తి పరుడుగా కాకుండా ఇంటి వారందరిని కూడా దేవుని యందు భయభక్తులు కలవానిగా చేశాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజలకు ఆ భక్తి చేస్తున్నప్పుడు ఏం చేశారంటే ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. హల్లెలూయా. ఎంత మంచి టైటిల్ ఇస్తున్నాడండి కొర్నేలికి దేవుడు. ఇంకా అవిశ్వాసగా ఉన్నప్పుడే, ఇంకా రక్షణ మార్గం తెలియనప్పుడే ఆయన భక్తిని గురించి దేవుడు ఏం చేస్తున్నాడంటే సాక్ష్యం ఇస్తున్నాడు. అయితే ఆ భక్తి యొక్క శక్తి ఏం చేసిందంటే, మూడో వచనం చూడండి. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత. ఇప్పుడు ఆయన భక్తి యొక్క శక్తి ఏం చేసింది? దేవుని యొద్ద నుండి దూతను రప్పించేదంత శక్తి కలిగినటువంటి భక్తిపరుడు. హల్లెలూయా. సో ఎవరు ఆశ్రయిస్తారని అంటే ఎవరైతే లోపల భక్తి ఉంటుందో, పైకి భక్తి బలవారుగా కాకుండా లోపల పైన రెండు విధాలుగా భక్తిపరులై ఉండి దాని శక్తిని ఆశ్రయిస్తే పరలోకపు దూతలే నీ యొద్దకు వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. సో ఆ విధంగా ఉండకూడదు తిమోతి నువ్వు. కొంతమంది అయితే అలా ఉన్నారు, కానీ భక్తి యొక్క శక్తిని నీవు ఆశ్రయించు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, దూత మాట్లాడుతున్న కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
అతడు దూత వైపు తేరి భయపడి, ప్రభువా, ఏమని అడిగాను?
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను.
అందుకు దూత, ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా చేరినవి.
అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవని ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము.
ఇప్పుడు నీవు పేతురు అతడు సముద్రపు.
చాలు. తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. అయితే ఆయన భక్తి ఏం చేసింది? ఇప్పుడు ఆయన ప్రార్థనలు ఎక్కడికి వెళ్ళాయి? అంటే ఆయన భక్తి చేస్తే ప్రార్థనలు ఎక్కడికి వెళ్ళాయి? దేవుని సముఖానికి. ఆయన నీతి కార్యాలు ఎక్కడికి వెళ్ళాయి? దేవుని సముఖానికి. ఆయన భక్తి యొక్క శక్తి ఇప్పుడు ఏం చేసింది? దేవుని యొద్ద నుండి దూతని ఆయన దగ్గరికి రప్పించింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి భక్తి యొక్క శక్తిని ఆశ్రయించేటటువంటి భక్తి పరులుగా మనం తయారవ్వాలి.